నిజాంపేట మండల కేంద్రంలో రెండు రోజులుగా నిర్వహిస్తున్న సీఎం కప్ రెండు వేల ఇరవై ఐదు క్రీడా పోటీలు విజయవంతంగా ముగిశాయని ఎంపీడీఓ రాజిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో కబడ్డీలో మొదటి స్థానం చెల్మెడ, రెండవ స్థానం నిజాంపేట నిలిచిందని, అలాగే వాలీబాల్లో నిజాంపేట మొదటి స్థానం, వెంకటాపూర్కి రెండో స్థానం, ఖోఖోలో నిజాంపేట మొదటి స్థానం, చెల్మెడ రెండో స్థానంలో నిలిచిందని క్రీడాకారులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో క్రీడాకారులకు వెలికి తీసేందుకే ఈ క్రీడా పోటీలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిందన్నారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని, ఈ మండల స్థాయి క్రీడా పోటీలో గెలుపొందిన విజేతలు జిల్లా స్థాయి పోటీల్లో పాల్గొంటారన్నారు. ఇదే స్ఫూర్తితో జిల్లా క్రీడల్లో మంచి క్రీడా ప్రదర్శన చేసి మండలానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఎంపీఓ వెంకట నరసింహారెడ్డి, ఎంఈఓ యాదగిరి, ఏపీఎం శ్రీనివాస్, మాజీ ఎంపీపీ దేశటి సిద్ధరాములు, సర్పంచ్లు నరేందర్ బాబు నాయక్, బొమ్మన మల్లేశం, అంజమ్మ, లక్ష్మాగౌడ్, ఉప సర్పంచ్లు బాబు, ఆకుల మహేందర్, కార్యదర్శులు నర్సింహులు, హారిఫ్ హుస్సేన్, నాగలక్ష్మి, యాదవలక్ష్మి, రాము, ఉపాధ్యాయులు ఉమామహేశ్వర్, పీఈటీలు లింగం, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సీఎం కప్ రెండు వేల ఇరవై ఐదు నిర్వహించుకోవడం జరుగుతుంది. మూడు క్లస్టర్లలో మనము చలిమెడ, కల్వకుంట, నిజాంపేటలో నిర్వహించిన ఆటలలో గెలుపు పొందిన వారిని మనం ఈ రెండు రోజుల నుంచి ఇక్కడ ఆటలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇందులో విజేతలు అయిన వారికి బహుమతులు బహుకరించబడుతుంది. కానీ ఇక్కడ గెలుపు ఓటమి అనేది కాకుండా అనేది కాకుండా మనము ముఖ్యంగా ఏంటంటే దృఢత్వం కూడా కావాలి. ఇప్పుడు మనం ముఖ్యంగా కబడ్డీ, ఖోఖో ఈ ఆటల కంటే మనము క్రికెట్ అంటే అందరూ ఎగిరి గంతులేస్తారు. కబడ్డీ అనేది కాలకృత్యాలు కానీ శరీర అవయవాలు అన్నీ పనిచేయడానికి కూడా మనకు బాగుంటుంది. చాలా బాగా పనిచేయాలంటే కబడ్డీ కానీ వాలీబాల్ కానీ ఇవి అంటే క్రికెట్లో కూడా ఉంటుంది. కానీ మనం ఏంటంటే క్రికెట్ ఆడడం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. అంటే ప్రతి ఆటలో ఉంటుంది. కానీ మీరు చిన్నపిల్లలు కాబట్టి కబడ్డీ కానీ ఖోఖో కానీ ఆడినా కానీ పెద్ద ఇబ్బంది ఉండదు. ఇంతే పిల్లగాడు ఉంటాడు, బ్యాట్ పట్టుకొని కొడుతుంటాడు. అవి కాకుండా మీరు రాణించాలంటే ఇక్కడ మన ఉపాధ్యాయులు కూడా, మన వ్యాయామ ఉపాధ్యాయులు కూడా అందరు కూడా బాగున్నారు కాబట్టి స్కూళ్ళలో మీరు ప్రతిరోజు మీకు ఒక గంట వ్యాయామం అనేది ఉంటుంది. ప్రతిరోజు వ్యాయామం ఏదో ఒకటి చేయాలి. కబడ్డీ కానీ వాలీబాల్ కానీ ఇవన్నీ ఆడినట్లయితే మన శరీరం కూడా మనము ఎదుగుదలకు ఉపయోగపడుతుంది.
విద్యార్థులకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి యువకులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
మరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం కానీ మరి క్రీడా పోటీలు నిర్వహించడం మరి చాలా గర్వకారణం. ఎందుకంటే మరి క్రీడలతోనే అనేకమైనటువంటి మరి మనకు శారీరకంగా కానీ ఆరోగ్యపరంగా కానీ అనేక విధాలుగా ఈ క్రీడలు మనకు ఎంతో దోహదపడతాయి. మరి యొక్క క్రీడల వలన మరి పల్లెల్లో ఉన్నటువంటి ఎక్కడ లేరు, మరి మట్టిలో మాణిక్యాలంటే మన పల్లెల్లో ఉన్నారు. ఈ మట్టిలో మాణిక్యాలు ఎవరైతే ఉన్నారో వారిని వెలికి తీయడం కోసము ప్రభుత్వం ఏర్పరిచినటువంటి ఒక చక్కని కార్యక్రమము ఈ యొక్క క్రీడలు. ఈ
పీడిఓ గారికి మరియు ఈ కప్పు ఇంత మంచిగా సాఫీగా జరగడానికి అన్ని విధాలుగా మనకు విశేష సహకారాలు అందించినటువంటి ఎంఈఓ గారికి మరియు పాఠ మరియు స్థానిక మండలం నుంచి ఒక్కొక్క స్పోర్ట్ నుంచి అయినా ఒక టీం, ఒక ఇండివిజువల్ అథ్లెటిక్స్ నుంచి కూడా ఒక్కరైనా విజయం సాధించి ఖచ్చితంగా మన మండలం పేరు రాష్ట్ర స్థాయిలో ఖచ్చితంగా మారుమోగేలా చేయాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరినీ కూడా. ఎందుకంటే ఎందులో కోసము దాని మీద నైపుణ్యం పెంచండి. ఉత్తుతా నవ్వుకుంటా ఉత్తగా చిల్లరగా ఆడడు అదంతా అవసరం లేదు మనకి. మనం ఏం చేయాలో, మన గోలు, మన విజన్ ఏమి ఉండాలి, మనం రాష్ట్ర స్థాయికి పోవాలి. ఇప్పుడు మళ్ళీ మండల స్థాయికి పోయినాం, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి పోయినాం, జిల్లా స్థాయిలో గెలవాలి, రాష్ట్ర స్థాయికి పోవాలని మన గోల్ ఉండాలి. దాన్ని మన గోల్ తయారు చేసుకొని విజన్ పెట్టుకొని దాని విజన్ అంటే ప్రాక్టీస్ చేయాలి, రోజు ప్రాక్టీస్ చేయాలి. ఏదైనా ప్రాక్టీస్ చేయాలి, సాధన లేకుంటే నీకు పనులు సమకూరాయన్నట్టు. సాధారణ పనులు సమకూరుదల్లోన విశ్వదాభిరామ అని మనకు చెప్పినాం, మనం చిన్నప్పటి నుంచి చదువుతున్నాం. కానీ సాధన చేయడం మొదలుపెట్టాం, ఏదో గేమ్స్ ఆడుతున్నప్పుడే ఆడతాము, ఆ తర్వాత మళ్ళీ వదిలేస్తాం.